Welcome to our channel. తులారాశి వారికి ఈ యొక్క జూలై మాసంలో అతి అద్భుతంగా ఉండబోతోంది. రేపటి నుంచి కూడా ఇంకా ఎన్నో గ్రహగతులు ఇచ్చే ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ఈ నెలలో ప్రయత్న కార్యం నందు విజయం కలుగుతుంది. ధనలాభాలు కలుగుతాయి. మాతృసౌఖ్యం కూడా కలుగుతుంది. నీచ స్త్రీ సాంగత్యం తన ధన నష్టం కలిగిస్తుంది. దురాలోచనలు నుంచి దురాలోచనలు మంచి అనుకూలతలను కలుగును. దేహజాడ్యము, మనస్తాపము, దుష్ట సావాసము సంభవిస్తాయి. ప్రథమ సంతానములకు అనారోగ్యం కలుగును. వ్యాపారం నందు అభివృద్ధి పథకంలో ఏర్పడును. ధనలాభం అభివృద్ధి కలుగుతుంది. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు అయితే కొన్ని సందర్భాల్లో కలుగుతాయి. మీరు ఎంత ఒడిదుడుకులు ఎదురైనా పై చేయి మీదే అవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క గ్రహస్థితిని పరిశీలించినట్లయితే ఏడవ తేదీన శుక్రుడు మిథున రాశి తొమ్మిది ఇంటి నుంచి కర్కాటక రాశి పదివింటిలోనికి ప్రవేశిస్తాడు. తిరిగి ముప్పై ఒకటవ తేదీన సింహరాశి పదకొండవ ఇంటిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు పన్నెండవ తేదీన వృషభ రాశి ఎనిమిదవ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు పదహారవ తేదీన మిథున రాశి తొమ్మిది ఇంటి నుంచి కర్కాటక రాశి పదింటిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల పంతొమ్మిదవన కర్కాటక రాశి పదివింటి నుంచి సింహరాశి పదకొండింటిలో ప్రవేశిస్తాడు. గురుడు ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. రాహువు మీనరాశి ఆరవింటిపై మరియు కేతువు కన్యారాశి పన్నెండింటిపై తమ సంచారాన్ని కొనసాగిస్తాడు. మీకు కెరీర్లో కూడా గొప్ప అనుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్య వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. కొంత మెరుగుదల లేదా మార్పు ఉంటుంది. మీరు కొత్తగా ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే, ప్రమోషన్ లేదా మెరుగుదల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మీకు కావలసిన స్థానాన్ని అందించడంలో సహాయపడుతుంది. వృత్తిలో స్థానం మార్పు కూడా మీకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది. విదేశాల్లో కూడా అవకాశం ఉన్నవారు ప్రయత్నిస్తున్న వారు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా గొప్ప విజయాలు పొందుతారు. మీ ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. పెట్టుబడుల నుంచి కూడా మంచి రాబడిని పొందుతారు. రుణం లేదా ఆర్థిక సహాయం కోసం కోరుతున్న వారికి అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చిన్న స్వల్పకాలిక పెట్టుబడులు ఎంతో మంచి ఫలితాలు ఇస్తాయి. ఆరోగ్యవారీగా కూడా మీకు ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిలో మీది పైచేయి అవుతూ ఉంటుంది. వ్యాపారంలో కొన్ని మార్పులు వస్తాయి. వ్యాపార విస్తరణ కోసం మీరు ఎన్నో ఒప్పందాలు చేసుకుంటారు. భాగస్వామి ఒప్పందంపై సంతకం చేస్తారు. సాధారణ కంటే అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.